పనాది రోడ్డు మనకు. ఈ అందరు పోతారు. ఈ రోడ్డుకి మనకు 2.5 ఎకరాలు పొలం వచ్చింది మనకు. ఇది గట్టు మనకు. ఈ గడ్డివాము స్ట్రేట్గా. ఇది స్ట్రేటు మన తాడి చెట్టు అక్కడ హద్దు ఉంటుంది మనకు. ఫర్లాంగ్లో మన బీట్ రోడ్ ఉంటుంది మనకు. ఈ తాడు పోల్ ఉందా, అక్కడ బీట్ రోడ్ మనకు. 2 ఎకరాల 20గుంటల భూమి. మొత్తం పొలమే. కానీ ఒక బోరు ఉంది, బావి మచ్చా, బోరు. అదే తుమ్మ చెట్టు, తుమ్మ చెట్టు ఉండి కొద్దిగా క్రాస్ వస్తుంది, మళ్ళీ స్ట్రేట్ అక్కడ పొలం. ఇది స్ట్రేట్ వస్తుంది. ఆ పోల్ కనిపిస్తుంది, ఒకటే స్ట్రేటు. కొద్ది ఇక్కడ వచ్చి క్రాస్ అవుతుంది మనకు. ఇలా టేకు చెట్లు, ఇక్కడ తాడి చెట్టు. ఈ గట్టు స్ట్రేట్ మనకు. కొద్ది ఇక్కడ దగ్గర వచ్చి ఆ పోల్ వరకు వస్తుంది మనకు. <clears throat> ఇక్కడ కొద్దిగా క్రాస్ అవుతుంది మనకు. దాదాపు రోడ్ పేస్ ఒక 250 ఫీట్ వరకు ఉంటుంది రోడ్ పేస్ మనకు. ఈ రైతు దగ్గర ఉండేది, రైతు దగ్గర ఉండేది మనకు. తక్కువ ప్రైస్లో ఉంది మనకు. ఫుల్ వాటర్ ఇక మనకు. మొత్తం వాటర్ సోర్సెస్ మనకు.